పార్లమెంట్ ఎలక్షన్స్కి ఆల్ ఓవర్ ఇండియా కూడా షెడ్యూల్ అనేది ప్రకటించడం జరిగింది. సో ఎప్పుడైతే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారో, సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి ఏంటంటే షెడ్యూల్ ఏ ఏ ఫేజెస్లో, ఏ ఏ స్టేట్లో, ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు ఎలక్షన్స్ జరుగుతాయని అది ఒకటి వివరంగా మనకి వివరించడం. సెకండ్ ఏంటంటే, ఎప్పుడైతే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారో సేమ్ అదే టైం నుంచి మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఇంప్లిమెంటేషన్లోకి రావడం జరుగుతుంది. సో దాని ప్రకారంగా ఆల్రెడీ మనకి ఇప్పుడు 16th March రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి, so model code of conduct first point మనకి అదే రోజు అదే టైం నుంచి కూడా ఇంప్లిమెంటేషన్ కావడం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా, ఇంతకుముందు మనకు అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు ఓన్లీ తెలంగాణకు సంబంధించిన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండే. సో ఇప్పుడు టోటల్ ఆల్ ఓవర్ ఇండియాకి లోక్సభ ఎలక్షన్స్కి షెడ్యూల్ రిలీజ్ అయింది కాబట్టి 16th March నుంచే మనకి model code of conduct throughout India కూడా మనకి వర్తిస్తూ ఉంది. సో దానికి సంబంధించి సో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి ఏమేమి రూల్స్ ఉంటాయి, ఏమేమి రెగ్యులేషన్స్ ఉంటాయి, అవన్నీ మనం ఆల్రెడీ ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్లో చూసినాము. సో ఏం చేంజెస్ అనేసి ఏమి ఉండవు. సేమ్ అప్పుడు ఏవైతే రూల్స్ మనం ఫాలో అయినామో అవే రూల్స్ ఇప్పుడు కూడా ఫాలో కావాల్సిన అవసరం ఉంటుంది. సో దానికి ఇంకేమైనా అప్డేషన్స్ ఉంటే కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి టైం టు టైం మనకి నోటిఫై చేయడం జరుగుతుంది. So first and foremost first 24 అవర్స్లో మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంటేషన్లో మనం చేయడం ఏంటి అనేసి అంటే, all government offices, so government offices ఏవేవైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ సెక్టర్కి సంబంధించిన అన్ని ఆఫీసెస్లో హానరబుల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా కానీ, సెంట్రల్ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, స్టేట్ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, లోకల్ బాడీ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, ఎవరైనా కానీ వాళ్ళందరివి కూడా ఫొటోస్ కానివ్వండి, ఏమైనా అడ్వర్టైజ్మెంట్ టైప్ కానివ్వండి, అవి ఏ ఉన్నా కానీ కూడా మొత్తం వాళ్ళందరివి కూడా ఫొటోస్ అవన్నీ తీసేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈవెన్ వాల్ రైటింగ్స్ కానీ, పోస్టర్స్, బ్యానర్స్, ఫ్లెక్సీస్ ఇటువంటి ఏమున్నా కానీ అవన్నీ కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం చూసినట్టయితే సో మనకి 16th March రోజు మనకి ఎలక్షన్ కమిషన్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. 18th మార్చ్కి మనకి నోటిఫికేషన్ రాబోతా ఉంది. సో అంటే ఎవరెవరైతే నోటిఫికేషన్ అంటే ఆ రోజు మేము నోటిఫికేషన్ పబ్లిష్ చేసినాం. రిటర్నింగ్ ఆఫీసర్ మీ అందరికి కూడా తెలుసు, మెదక్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి returning officer Medak district collector returning ఆఫీసర్గా ఉండడం జరుగుతూ ఉన్నది. సో మనకి వచ్చేసి పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. మెదక్ ఒకటి, నర్సాపూర్ ఒకటి మన డిస్ట్రిక్ట్కి సంబంధించి, మళ్ళా పటాన్చెరు, సంగారెడ్డి, ఈ 2 అసెంబ్లీ సెగ్మెంట్స్. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అని మనం అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు అంటాము, పార్లమెంట్లోనేమో ఆ కాన్స్టిట్యున్సీని అసెంబ్లీ సెగ్మెంట్ అంటాం. సో పార్లమెంట్ పటాన్చెరు ప్లస్ సంగారెడ్డి, ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి కూడా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఉన్నాయి. అదేవిధంగా Siddipet assembly segment, Gajwel assembly segment, Dubbaka assembly segment, ఈ మూడు కూడా మన పార్లమెంట్ పరిధిలో ఉన్నాయి. సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక, మెదక్, నర్సాపూర్ మరియు సంగారెడ్డి, పటాన్చెరు. సో ఈ 7 కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉండడం జరిగింది. సో ఈ 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించి మనకి ఇక్కడ కలెక్టరేట్లోనే మనము కలెక్టర్ ఛాంబర్లో రిటర్నింగ్ ఆఫీసర్ ఛాంబర్ ఉంటుంది. సో మనము నామినేషన్స్ అనేది 18th April రోజు నుంచి మనం ఇక్కడ స్వీకరించడం జరుగుతుంది. సేమ్ నామినేషన్ గైడ్లైన్స్ ఏవైతే మనం అసెంబ్లీ ఎలక్షన్స్ చూసినామో సేమ్ అవే గైడ్లైన్స్ ఉంటాయి. సో 25th రోజు వరకు మనకి లాస్ట్ నా day of nominations, last day of filing nomination 25th April. So 18th April నుంచి స్టార్ట్ అయ్యి 25th April సుమారుగా 7 వర్కింగ్ డేస్ వరకు వచ్చే విధి ఉంది. సో ఎక్సెప్ట్ హాలిడేస్ వదిలేస్తే 7 వర్కింగ్ డేస్ వరకు కూడా మనకి ఈ నామినేషన్స్ వేసుకోవడానికి 18th నుంచి 25th వరకు మనకి ఛాన్స్ ఉంది. సో మీ ద్వారా నామినేషన్స్ వేసే వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే లాస్ట్ డే వరకు వెయిట్ చేయకుండా మ్యాక్సిమం ముందే వేయడం వల్ల కొద్దిగా వాళ్ళకు కూడా బెనిఫిట్ అవుతుంది. కొద్దిమంది లాస్ట్ టైం కూడా లాస్ట్ డే 3 o'clock time అయిపోయే లోపల వాళ్ళు రావడము, సరిగ్గా డాక్యుమెంట్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేకపోవడం, సో దానివల్ల రిజెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి తొందరగా వేసుకోవడం మంచిది. తర్వాత ఎవరైనా పొలిటికల్ పార్టీ వాళ్ళు మనకు హరాస్ చేస్తారనేసి అంటే కామన్ పబ్లిక్ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరుగుతుందో అక్కడ పోయి ఆ ఫోటో అన్న క్యాప్చర్ చేయొచ్చు, లేదంటే వీడియో కూడా తీయొచ్చు. దాన్ని GPS coordinates కూడా అందులో క్యాప్చర్ అవుతాయి. సో ఆ సివిజిల్ కంప్లైంట్ మాకు కలెక్టరేట్లో వస్తే మేము అక్కడ కన్సర్న్డ్ దగ్గరలో ఉన్న FST టీమ్కి మేము అది అలాట్ చేయడం జరుగుతుంది. ఆ FST team maximum ఎఫర్ట్స్లో ఒక హాఫ్ అన్ అవర్ లోపల అక్కడ రీచ్ అయ్యేసి అది కరెక్ట్ కంప్లైంటా కాదా అనేసి వాళ్ళు వెరిఫై చేస్తారు. కరెక్ట్ కంప్లైంట్ అయితే దాన్ని నెససరీ యాక్షన్ దాని మీద తీసుకోవడం జరుగుతుంది. సో ఆ సివిజిల్ యాప్ కూడా 100 మినిట్స్ లోపల మేము రెస్పాండ్ అయ్యేసి దాన్ని అంతా కూడా రిజాల్వ్ చేస్తాం. మరి ఇవి రిజాల్వ్ చేయడానికి MCC implementation చేయడానికి మన దగ్గర ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ టోటల్గా ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి 9 టీమ్స్ మనకి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ వర్క్ చేస్తూ ఉన్నాయి. దీంట్లో ఒక ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ఉంటారు, అంటే సివిల్ కి సంబంధించిన ఒక ఎగ్జిక్యూటివ్, సివిల్ ఎంప్లాయీస్కి సంబంధించిన ఒక ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్, MPDO కానీ MPO కానీ లేకపోతే AEs, engineering department AEs కానివ్వండి. సో డిఫరెంట్ ఆఫీసర్స్ని మనం ఇందులో DTs కానివ్వండి, సో వీళ్ళని మనము FST టీమ్స్లో పెడతాము. సో వాళ్ళు దానికి హెడ్ ఉంటారు సివిల్ సైడ్ నుంచి. మళ్ళీ పోలీస్ సైడ్ నుంచి కూడా వాళ్ళందరూ కూడా దాంట్లో పోలీస్ ఆఫీసర్స్ కూడా దాంట్లో FST టీంలో ఉంటారు. సో పోలీస్, సివిల్ ఎంప్లాయీస్ అందరు కోఆర్డినేషన్ తోని టీం మనకి ఫామ్ అవుతుంది. ఒక వీడియోగ్రాఫర్ కూడా ఈ టీంకి ఉంటాడు.
సో ఎక్కడ పోయినా కానీ వీడియోగ్రఫీ అంతా కూడా చేయడానికి ఉంటుంది. సో అది పర్ సెగ్మెంట్ మనం 9 టీమ్స్ పెట్టినాం. So at any given point of time 3 teams పనిచేస్తాయి. ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో 3 FST teams పనిచేస్తాయి. షిఫ్ట్ బేసెస్ మీద పనిచేస్తాయి కాబట్టి 8 అవర్స్ షిఫ్ట్ ఒకదానికి ఉంటుంది, మళ్ళీ ఇది అయిపోయి ఇంకొక షిఫ్ట్ వేరే టీం వస్తుంది. సో టోటల్గా 9 టీమ్స్ పర్ అసెంబ్లీ సెగ్మెంట్ మనకి FST teams already form చేయడం జరిగింది. అవి 16th March నుంచే అవన్నీ పనిచేస్తూ ఉన్నాయి. సో 9 into 7 segments మనకి 63 FST teams మన పార్లమెంట్ పరిధిలో పనిచేస్తూ ఉన్నాయి. SST teams ఇవి చెక్ పోస్టుల దగ్గర అక్కడ స్టాటిక్గా ఉంటాయి. సో ఇవి కూడా సివిల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ఉంటారు, పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు. సో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ దగ్గర ఎక్సైజ్ వాళ్ళు ప్లస్ వేరే డిపార్ట్మెంట్స్ కూడా అందులో మనకు ఉంటారు. లాస్ట్ టైం చేసినట్టే మనము ఆ మోడల్ పోలింగ్ స్టేషన్స్ అంటే ఏవైతే ఆదర్శంగా ఉండాలో అటువంటి polling stations per assembly segment ఒక 5 మనము చేయడం జరుగుతుంది మినిమం. అదేవిధంగా ఉమెన్ మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్స్ కూడా పర్ అసెంబ్లీ సెగ్మెంట్ ఒక 5 చేయడం జరుగుతుంది. So PWD managed persons with disability ఎవరైతే ఉంటారో వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్స్ కూడా పర్ అసెంబ్లీ సెగ్మెంట్ ఒకటి చేయడం జరుగుతుంది. యూత్ మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్ కూడా పర్ అసెంబ్లీ సెగ్మెంట్ ఒకటి చేయడం జరుగుతుంది. సో ఇవి కాకుండా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, సో అవి ఇప్పుడు ఎస్పీ గారు చెప్తారు మళ్ళీ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ పోలీస్ వాళ్ళు ఎట్లా చేసినారు అనేసి. సో అవి కాకుండా మనకి వల్నరబిలిటీ మ్యాపింగ్ అవన్నీ కూడా మనము చేయడం జరిగింది. సో ఎలక్టర్స్ వచ్చేసి మనకి టోటల్గా మెదక్ అసెంబ్లీ సెగ్మెంట్కి తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి 8th ఫిబ్రవరి రోజు మనం పబ్లిష్ చేసినాము ఫైనల్ రోల్. దాని ప్రకారంగా 2,16,748 మంది మెదక్ అసెంబ్లీ సెగ్మెంట్లో, నర్సాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో 2,26,154 మంది మన దగ్గర ఉండడం జరిగింది. పార్లమెంట్ పరిధి మొత్తం తీసుకున్నట్టయితే టోటల్గా 8th ఫిబ్రవరి రోజు పబ్లిష్ అయిన దాని ప్రకారంగా చూసుకున్నట్టయితే టోటల్ మన పార్లమెంట్ పరిధి ఓటర్లు 18 lakhs మంది ఉండడం జరిగింది. సో మళ్ళా మీ ద్వారా పబ్లిక్ అందరికి కూడా అప్పీల్ చేయడం ఏంటంటే ఫైనల్ పబ్లికేషన్ అయిపోయినంత మాత్రాన ఓటర్గా నమోదు చేయడం ఆపేసినాం అనేసి కాదు, అదొక కంటిన్యూస్ అప్డేషన్ ప్రాసెస్ కింద అది నడుస్తూనే ఉంటుంది. మనకి ఏముంటుందంటే last day of filing nominations వరకు కూడా మనం తీసుకోవచ్చు. బట్ మన స్టాట్యుటరీ రోల్ కొన్ని ఉంటాయి. అంటే ఏంటంటే ఎవరైనా అప్లికేషన్ ఇచ్చినట్టయితే మ్యాండేటరీగా ఒక 7 days notice period ఉంటుంది. సో మళ్ళీ మేము ప్రాసెసింగ్ చేయడానికి ఒక 2-3 రోజులు మాకు పడుతుంది. కాబట్టి మోస్ట్లీ ఏం చేస్తామంటే last day of nomination minus 10 days వరకు కూడా మేము తీసుకుంటాము. ఆ 10 days వరకు వచ్చిన వాళ్ళందరిది కూడా ప్రాసెస్ చేసి వాళ్ళకి ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. సో ఇంకా ఎవరికైనా ఓటు హక్కు లేని వాళ్ళు ఉన్నా కానీ, యంగ్స్టర్స్ 18-19 ఇయర్స్ వాళ్ళు ఉన్నా కానీ, వాళ్ళు 15th April వరకు, ఎందుకంటే మాకు 25th April వరకు లాస్ట్ డే ఆఫ్ నామినేషన్ ఉంది కాబట్టి 15th April వరకు కూడా మీరు కనుక ఫామ్ 6 అప్లికేషన్ మీ కన్సర్న్డ్ బిఎల్ఓ దగ్గర కానివ్వండి, కన్సర్న్డ్ ఎంఆర్ఓ దగ్గర కానివ్వండి, కన్సర్న్డ్ ఆర్డిఓ దగ్గర కానివ్వండి, కన్సర్న్డ్ ఎవరైతే అక్కడ ఏఆర్ఓ ఉంటారో, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళ దగ్గర కానివ్వండి ఇచ్చినట్టయితే, ఈఆర్ఓస్ ఉంటారు మనకి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి, ఆ ఈఆర్ఓ దగ్గర ఇచ్చినట్టయితే సో దాన్ని మేము వాళ్ళకి ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. సో ఈ డేట్ కంపల్సరీగా ఆ ప్రెస్ అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ డేట్ కంపల్సరీగా మెన్షన్ చేయాలి. 95 ల్యాక్స్కి మించి ఎవరు ఖర్చు పెట్టడానికి ఉండదు. ఎవరైనా ఖర్చు పెడితే వాళ్ళ మీద proper as per ECI rules ప్రకారంగా యాక్షన్ తర్వాత తీసుకోవడం జరుగుతుంది. సో అందరు క్యాండిడేట్స్కి కూడా రిక్వెస్ట్ ఏంటంటే 95 ల్యాక్స్ లోపే వాళ్ళు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పోలింగ్ స్టేషన్స్ చూసినట్టయితే మన దగ్గర టోటల్ మన మెదక్ పార్లమెంట్, మెదక్ కాన్స్టిట్యున్సీకి వచ్చి 274 పోలింగ్ స్టేషన్స్ ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఉంటే, సో దాంట్లో ఒక 3 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ మనం క్రియేట్ చేయడం జరిగింది. ఆ 3 కలుపుకొని ఇప్పుడు టోటల్ 277 పోలింగ్ స్టేషన్స్ మెదక్ అసెంబ్లీ సెగ్మెంట్కి ఉన్నాయి. అదేవిధంగా నర్సాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్కి తీసుకుంటే ఇంతకుముందు 305 ఉండే, దానికి ఇంకొక 2 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కలుపుకొని ఇప్పుడు 307 పోలింగ్ స్టేషన్స్ నర్సాపూర్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పటాన్ చెరు అసెంబ్లీ సెగ్మెంట్కి 391 పోలింగ్ స్టేషన్స్ ఇంతకుముందు ఉంటే దాంట్లో ఒక 20 auxiliary polling stations extra create చేయడం జరిగింది. సో ఆ 20 కూడా కలుపుకొని ఇప్పుడు 411 పోలింగ్ స్టేషన్స్ మన టోటల్ పార్లమెంట్ పరిధిలో పటాన్ చెరువులో ఇప్పుడు హైయెస్ట్ పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి, 411 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో ఇవి కాక వేరే అన్ని చూసుకున్నట్టయితే Siddipet 273, Medak 277, Narsapur 307, Sangareddy 281, Patancheru 411, Dubbaka 253, Gajwel 322. Total polling stations ఇప్పుడు మనకి మొత్తం పార్లమెంట్ పరిధిలో 2124 పోలింగ్ స్టేషన్స్ మనకి అవ్వడం జరిగింది. So flexies, wall writings, posters, flags ఇటువంటి అన్ని కూడా ప్రైవేట్ ప్రాపర్టీస్లో ఎవరైనా అన్ఆథరైజ్డ్గా పెట్టినట్టయితే అవన్నీ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. సో అది మనకి రేపు 3 o'clock వరకు కూడా దానికి టైం ఉంది, 72 hours dead line కింద. సో దానికి మన టీమ్స్ అక్కడ విజిట్ చేసినప్పుడు వాళ్ళని అడగడం జరుగుతుంది, మీరు అథరైజేషన్ ఇచ్చినారా లేదా అనేసి అంటే, అవును మా కన్సెంట్తోనే ఇచ్చినాం అనేసి వాళ్ళు కన్సెంట్ లెటర్ చూపెట్టినట్టయితే మేము మన ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి వెళ్ళము. బట్ తర్వాత మనం క్యాండిడేట్కి ఎక్స్పెండిచర్ అనేది మాత్రం బుక్ చేస్తాం. ఆ వాల్ రైటింగ్ అయినా ఎక్స్పెండిచర్ కానీ, బ్యానర్ కట్టడానికైనా ఎక్స్పెండిచర్ ప్రైవేట్ ప్రాపర్టీ మీద బుక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ అథరైజేషన్ లేదు, నాకు చెప్పకుండా నా ప్రాపర్టీ మీద వీళ్ళు రాసేసి వెళ్ళిపోయినారు అనేసి అంటే అవన్నీ కూడా మొత్తం రిమూవ్ చేయడం జరుగుతుంది. సో యాజ్ పర్ యాక్ట్ ఏమైనా యాక్షన్ ఉంటే దాన్ని మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఈ ఫస్ట్ 3 పాయింట్స్ మనకి ఇంపార్టెంట్. 24 అవర్స్లో defacement of all public offices ఎక్కడైతే ఉన్నాయో అవన్నిట్లలో కూడా మొత్తము మనము అన్ని రిమూవ్ చేసుకోవడము. నెక్స్ట్ 48 అవర్స్కి పబ్లిక్ ప్రాపర్టీస్లో ఏమైతే ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేసుకోవడము. 72 అవర్స్కి వచ్చేసి ప్రైవేట్ ప్రాపర్టీస్లో ఏమైనా ఉంటే అవన్నీ కూడా రిమూవ్ చేసుకోవడం. సో అది మనకి 3 o'clock వరకు 72 అవర్స్ డెడ్ లైన్ ఉంటుంది. సో అవన్నీ కూడా మన డిస్ట్రిక్ట్లో మనము సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.